మిత్రులారా, మే 20వ తారీఖు జరగబోతున్నటువంటి ఆల్ ఇండియా జనరల్ స్ట్రైక్లో మేము కూడా, అంటే All India Insurance Employees Association పిలుపు మేరకు Insurance Corporation Employees Union Kadapa division కూడా భాగస్థులు కాబోతున్నది. ముఖ్యంగా ఈ జనరల్ స్ట్రైక్లో మేము భాగస్థులం కావడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈరోజు ఇన్సూరెన్స్ సెక్టార్ కూడా దానికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉన్నవి. వాటిని విశాల వేదికపై ప్రస్తావించేటువంటి ఒక అవకాశంగా మేము దీన్ని భావిస్తున్నాం. ఆ విశాల వేదిక ద్వారా ప్రభుత్వానికి మా సమస్యలు, ముఖ్యంగా ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి సమస్యలు, ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి ఇతరత్ర సమస్యలన్నింటినీ కూడా పంచుకోవడానికి అవకాశంగా మేము భావిస్తున్నాం. ఎల్ఐసి ఆఫ్ ఇండియా ఈ 25 సంవత్సరాల ప్రైవేటీకరణ, అంటే ఎల్ఐసి ఇన్సూరెన్స్ సెక్టార్లోకి ప్రైవేట్ కంపెనీలను అనుమతించిన తర్వాత 25 సంవత్సరాల తర్వాత కూడా ఎల్ఐసి ఆఫ్ ఇండియా అప్రతిహతంగా నంబర్ 1 స్థానంలో, అంటే మెజారిటీ స్థానంలో కొనసాగుతున్నది. దానికి ఇన్సూరెన్స్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, ఏజెంట్లు అందరూ కూడా చాలా కష్టపడి పనిచేయడం, అదేవిధంగా పాలసీదారులందరూ కూడా మా పైన నమ్మకం పెట్టడం అనేటువంటిది అది సాధ్యమైందని మేము భావిస్తూ ఉన్నాం. అయితే కరెక్ట్గా 5 సంవత్సరాల క్రితం ఐపీఓ అనేటువంటి ఒక మహమ్మారి ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇనీషియల్ పబ్లిక్ ఆఫరింగ్ ద్వారా ఈ యొక్క ప్రతిపాదన తీసుకొచ్చి ఇన్సూరెన్స్ సెక్టార్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగం ఆధ్వర్యంలో ఉన్నటువంటి 100% వాటాలని కాస్త 3.5% మాత్రమే ఐపీఓ ద్వారా బయటికి స్టాక్ మార్కెట్లో పెట్టింది. ఆ ఐపీఓ తర్వాత పరిస్థితులు కాస్త మారిపోయాయి. ముఖ్యంగా ఐపీఓ అనంతరం ఏదో జరుగుతుందన్నటువంటి ఆలోచన కాస్త జరగలేదు. అంటే ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి బెనిఫిట్ జరగలేదు, ప్లస్ వాటాదారులు కూడా ఆశించినంత లాభం ఏం జరగలేదు. కానీ అది సరిపోదన్నట్టుగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరిన్ని వాటాలను విక్రయించాలని ఒక ఆలోచన, తర్వాత ఇన్సూరెన్స్ లాస్ ఏవైతే ఉన్నాయో వాటిని అమెండ్ చేయాలని, అంటే బీమా చట్టాలు 1938, 1956, 1999 ఈ సంవత్సరాల్లో ఏర్పడినటువంటి చట్టాలన్నింటిని సవరించి తద్వారా మరింత డైల్యూట్ చేయాలనేటువంటి ఆలోచన ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. దానిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే బీమా చట్టాల సవరణ జరిగిన తర్వాత ప్రజలకి ఇప్పుడున్నటువంటి ఏదైతే గ్యారంటీ ఉందో అది ఉండదు. ముఖ్యంగా సెక్షన్ 27A ప్రకారం బీమా సేకరించినటువంటి మొత్తాన్ని కూడా ఒక నిర్దిష్టమైనటువంటి గ్యారంటీ కలిగినటువంటి సంస్థలో పెట్టుబడి పెట్టాలని చెప్పేటువంటి ఒక నిర్దేశం ఉన్నది. కానీ ఈ చట్ట సవరణ జరిగిన తర్వాత అట్లాంటి నిర్దేశం కాస్త నిర్వీర్యమైపోయి ఎక్కడైనా పెట్టుబడులు పెట్టొచ్చు అనేటువంటి ఆలోచన తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మేము దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఇక రెండవది, ఎఫ్డిఐని 100% పెంచాలని కూడా కేంద్ర ప్రభుత్వం ఉవ్విళ్ళూరుతోంది. అంటే ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేటువంటిది ప్రైవేట్ సెక్టార్లో ఉన్న కంపెనీలలో 100% చేయాలని ఆలోచిస్తూ ఉన్నది. తద్వారా మేము చెప్పేటువంటి ఒకటే ఒక నష్టపూరితమైనటువంటి అంశం ఏమంటే, ఒక్కసారి ఎఫ్డిఐ 100% జరిగిన తర్వాత ఫారిన్ కంపెనీలకి యాక్సెస్ 100% పెరిగిపోతుంది. అంటే భవిష్యత్తులో ఎల్ఐసి ఆఫ్ ఇండియా అనేటువంటిది ఒకటి ఉంటే మిగతా ప్రైవేట్ కంపెనీలు అన్నీ కూడా 100% ఫారిన్ ఓనర్స్ లేదా విదేశీ సంస్థలు మాత్రమే ఇన్సూరెన్స్ వ్యాపారాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాయి. అంచేత ఇట్లాంటి చట్ట సవరణలు మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, ఇతరత్ర అంశాలతో పాటు. ఇక రెండవది, ఇన్సూరెన్స్ ఉద్యోగులుగా మేము చూసినప్పుడు మా దగ్గర రిక్రూట్మెంట్ లేక చాలా కష్టమవుతుంది. ఎంత టెక్నాలజీ పెరిగినా సరే రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల సర్వీసు వేగవంతంగా ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి వెంబడే పర్మనెంట్ రిక్రూట్మెంట్ జరపాలని చెప్పి ఒక డిమాండ్ మేము చేస్తూ ఉన్నాం. ఇక రెండవది ఏంటంటే, ఇన్సూరెన్స్ సెక్టార్లో కూడా 2010 నుండి కొత్త పెన్షన్ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత రిక్రూట్ అయిన పిల్లలందరికీ కూడా కొత్త పెన్షన్ విధానం ద్వారా ఎవరైతే చేరినరో వాళ్ళందరూ కొందరు రిటైర్ అవుతున్నారు. అంటే లేట్ వయసులో జాయిన్ కావడం వల్ల రిటైర్ అవుతున్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా మినిమం అంటే 2000, 2500 రూపాయల పెన్షన్ మాత్రమే వాళ్ళకు కూర్చుంటుంది ఎన్పిఎస్లో. అంచేత వాళ్ళు ఎవ్రీ ఇయర్ చెల్లించాల్సినటువంటి మెడిక్లెయిమ్ ప్రీమియం 36,000 రూపాయలకి కూడా సమానంగా నూతన పెన్షన్ అనేటువంటి అందట్లేదు. అంచేత నూతన పెన్షన్ కూడా అందాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక రెండవది ఏంటంటే, ఇన్సూరెన్స్ రంగంలో కూడా ఈ యొక్క కొత్త కార్మిక చట్టాల రూపంలో వచ్చే ప్రమాదాలు మాకు ఉన్నవని చెప్పి మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. అంటే కేంద్ర ప్రభుత్వం లేబర్ కోడ్ల ద్వారా ఏదైతే కొత్త కార్మిక చట్టాలు అంటే లేబర్ కోడ్ల రూపంలో తెస్తున్నదో వాటి ద్వారా రేపు రాబోయే రోజుల్లో అవుట్సోర్సింగ్ పెరిగిపోయి, పని గంటలు పెరిగిపోయి ఒక అనిశ్చిత వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మేము దాన్ని కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇక మూడో అంశం మేము సమ్మెలో పాల్గొంటున్నది ఎందుకంటే, సమాజంలో నిరుద్యోగం పెరిగిపోతుంది, దానివల్ల చాలా అనిశ్చితి ఏర్పడుతుంది, ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయి, ద్రవ్యోల్బణం పెరిగిపోతుంది. ఇట్లాంటి ఐక్యత లేకుండా ఉండేటువంటి సొసైటీ ఏర్పడితే ప్రజల్లో కొనుగోలు శక్తి నశిస్తే అది ఇన్సూరెన్స్ రంగానికి కూడా నష్టం ఏర్పడుతుంది. అంచేత అట్లాంటి సాధారణ ప్రజానీకానికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రస్తావించడానికి ఈ ఐక్య వేదికను మేము వినియోగించుకోవాలని, అందులో భాగం కావాలని మేము కోరుకుంటున్నాం. అంటే ఇన్సూరెన్స్ ఉద్యోగులుగా మా సంస్థ మా సమస్యలు కాకుండా ప్రజా సమస్యలపై కూడా స్పందించేటువంటి అవకాశానిగా భావిస్తూ ఈ రాబోయేటువంటి ఒకరోజు సమ్మెలో మేము దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సభ్యులందరం దాదాపు 60,000 మంది మా సభ్యత్వం ఉంటే అందరు కూడా ఇందులో పాల్గొంటున్నారని చెప్పి నేను మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అందరూ కూడా సహకరించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఇన్సూరెన్స్ ఉద్యోగుల సమస్యల మీద, ఎల్ఐసి ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు ఎదుర్కొంటున్న సమస్యల మీద, అలాగే కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల మీద మే 20న దేశవ్యాప్త సమ్మె జరుగుతోంది. ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసం మేము డివిజన్ వ్యాప్తంగా ఉద్యోగుల సమావేశాలు ఏర్పాటు చేశాం. ఈరోజు కడపలో కడప జిల్లా విస్తృత సమావేశం జరుగుతోంది. ఈ సమావేశం ద్వారా మేము ఉద్యోగులకు పిలుపునివ్వబోతా ఉన్నాం. అలాగే మిగతా కార్మిక వర్గానికి హామీ ఇవ్వబోతా ఉన్నాం, ఈ సమ్మెను సంపూర్ణంగా జయప్రదం చేయాలని చెప్పేసి. ఈ సమ్మె సందర్భంగా కడప డివిజన్లో మొత్తం ఉన్న ఉద్యోగులందరూ కూడా సమ్మెలో వెళ్తారు. కడప డివిజన్కు ఉన్న చరిత్ర ఏమంటే మొత్తం 100% సమ్మె జయప్రదం చేసిన డివిజన్గా దీనికి చరిత్ర ఉంది. ఈ సమ్మె కూడా అలాగే జయప్రదం కాబోతా ఉంది. దేశంలో టాప్ 5 డివిజన్స్లో సమ్మె పర్ఫార్మెన్స్లో కడప డివిజన్ కూడా ఒకటిగా ఉండబోతుందని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు కేవలం మన సమస్యలు లేకపోతే కనుక మన వ్యక్తిగత వ్యవహారాలే కాకుండా విశాల ప్రాతిపదికన మిగతా ఉద్యోగులతోనూ బ్యాంకర్స్తోనూ అట్లాగే మిగతా కార్మిక వర్గంతోనూ ఈ సమ్మె జరపడం అనేది ఒక ప్రత్యేక ప్రాధాన్యతగా మేము పౌర సమాజం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. Thank you.